మట్టి విగ్రహాలను ఉపయోగిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. ప్రతి సంవత్సరం వినాయక చవితికి అందరూ చెప్పే పదం ఇది. కానీ ఆచరణలో సాధ్యమవుతుందా అంటే కాదనే మాటలే.
ఎంతో మేలు చేసే ఈ మట్టి విగ్రహాలను తీసుకోవడం వల్ల మనము ఇరవై ఒక్క రో ఇరవై ఒక్క రకములైన పత్రులతో చేసే తొమ్మిది రోజుల పూజకి ఆ పత్రులలో ఉండే ఔషధ గుణాలన్నీ కలిసి విగ్రహం పీల్చుకొని ఉండడం వల్ల మనకు ఈ విగ్రహాన్ని నీళ్ళల్లో నిమజ్జనం చేయడం వల్ల ఆ నీళ్ళే మనకు మళ్ళీ ఉపయోగపడి ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి మట్టి విగ్రహాలని పూజించి నిమజ్జనం చేయడం పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది.
మట్టితో తయారు చేసిన విగ్రహాలు నీటిలో త్వరగా కరిగిపోతాయని, వాటికి సహజ సిద్ధ రంగులు అద్దడం వలన పర్యావరణానికి ఎలాంటి హాని జరగదని అభిప్రాయపడుతున్నారు. మట్టి విగ్రహాల వాడకం గురించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు.
లాస్ట్ ఇయర్స్ వరకు అందరూ పిఓపి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడడం వల్ల చాలా కలుషితం చేస్తున్నాము. అదేమి వాటర్ అనంగా ఫారెస్ట్ గురించి, ఫారెస్ట్కి చాలా కలుషితం అవుతుంది. కాబట్టి మట్టి విగ్రహాలు అయితే ఇట్లా మనం నిమజ్జనం చేయగానే ఒక ఐదు నిమిషాలకి మొత్తం మెల్ట్ అయిపోతుంది. సో దానివల్ల మనకి ఇన్ ఫ్యూచర్లో వాటర్ ప్రాబ్లం అనేది ఏముండదు, కొనుక్కునే పరిస్థితి ఉండదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది వాటర్లో మెల్ట్ కావడానికి ఒక హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది.
ఈ టాక్సిన్ కెమికల్స్ ఆ పెయింటింగ్స్ గురించి వాడితే వాటర్ లెవెల్లో ఆక్సిజన్ మొత్తం చనిపోయి చాలా ఇబ్బందులు గురవుతాము.
మట్టి విగ్రహాలు వాడకం గురించి ఇప్పుడిప్పుడే ప్రజల్లో చైతన్యం పెరుగుతోంది. మెల్లమెల్లగా మట్టి విగ్రహాలను కొనేవారి సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతోంది. ఈసారి వినాయక చవితికి మట్టి విగ్రహాలను ఉపయోగించాలని BHUPALPALLY డీఎస్పీ కిరణ్ కుమార్ తెలిపారు. ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలు ఉపయోగిస్తే పర్యావరణానికి మంచిదని తెలిపారు.
BHUPALPALLY పట్టణ ప్రజలకు అలాగే RBNEWS ప్రేక్షకులకి ముందస్తు వినాయక చతుర్థి శుభాకాంక్షలు. BHUPALPALLY పట్టణంలో దాదాపు ఒక రెండు వందల విగ్రహాలు ప్రతి సంవత్సరం వినాయక ప్రతిష్టాపన జరుగుతుంటుంది. వీళ్ళందరూ కూడా ఫైనల్గా నిమజ్జనం రోజు KALESwaram గోదావరి నదిలో వినాయకుడిని నిమజ్జనం చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే ప్రప్రథమంగా మనకు భూపాలి పట్టణం BHUPALPALLY పట్టణంలో ఈ మట్టితో తయారు చేసినటువంటి వినాయకుడి విగ్రహాలు ఇప్పుడు సేల్కు పెట్టారు. పర్యావరణ హితంగా మీ అందరికి కూడా, ప్రజలందరికీ నేను కోరుకునేది ఏంటంటే, ఈ మట్టి విగ్రహాలనే ఈసారి మనం ప్రతిష్టాపన చేసి ఈ నవరాత్రులు మనం పూజలు నిర్వహించి ఫైనల్ డే రోజు నిమజ్జనం రోజు మనం గోదావరి నదిలో నిమజ్జనం చేసే రోజు మనకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ అందరికీ నా ప్రార్థన, మట్టి విగ్రహాలనే పర్యావరణ హితంగా భావించి ప్రతిష్టాపన చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ గోదావరి నదిలో ఏదైతే మనం నిమజ్జనం చేస్తామో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు అలా జీవరాశికి, ఆ నదిలో ఉన్నటువంటి జీవరాశికి, అలాగే మనం మనకు కూడా అవి ప్రతిబంధకాలుగా అవుతాయి కాబట్టి, ప్రాణాపాయక కారక హేతువులు అవుతాయి కాబట్టి మనము ఈసారి తప్పనిసరిగా మట్టి విగ్రహాలనే మనం ప్రతిష్టాపన చేద్దాం, పూజలు నిర్వహిద్దాం.